చాలా మందికి సంతానం విషయంలో కూడా బాధపడుతూ ఉంటారు. అంటే కొంతమందికి ప్రెగ్నెన్సీ వచ్చి అబార్షన్స్ అవుతూ ఉంటాయి, కొంతమందికి లేట్గా పుడుతూ ఉంటారు, అసలు కొంతమందికి పుట్టరు. అంటే వాస్తు దోషాలు ఏమైనా ఉంటే సంతానలేమితో బాధపడడానికి కారణాలు అవుతాయంటారు.
అంటేనమ్మా సంతానానికి మీరు అన్నట్టు సంతానానికి అమ్మ ఒకటి వాస్తు కూడా ఒక కారణం అమ్మా. ఎందుకంటే కుటుంబ కారణాలు అంటే జన్యుపరంగా కొన్ని కారణాలు ఉండొచ్చు అమ్మా, అంతే కదమ్మా.
ఓకే.
జాతకపరమైన కారణాలు కూడా కొన్ని ఉండొచ్చు. ఇప్పుడు ఇద్దరికి ఏకనాడు కొన్ని దోషములు ఉన్నప్పుడు సంతానం కలగకపోవచ్చు. కానీ వాస్తుని చూయించినప్పుడు ఈశాన్య దోషములు అంటే ఈశాన్యంలో స్లాప్ ఏరియా ఈశాన్యం కట్ అయిపోవడం, లేదంటే కింద ఆగ్నేయము పెరిగిపోవడము, పార్కింగ్ కోసము మనం ఏం చేస్తామంటే ఈశాన్యం కట్ చేసి ఆగ్నేయంలో వంట ముందుకు పెట్టుకోవడం, ఇవన్నీ అంటే ప్లాట్ వచ్చేసి స్క్వేర్ కానీ రెక్టాంగిల్ ఉంటుందమ్మా, పర్ఫెక్టే ఉంటుంది. కానీ లోపల బ్రిక్ వర్క్ ఏరియా అంటాము, స్లాబ్ ఏరియా అంటాము.
ఓకే.
స్లాబ్ ఏరియా ఈశాన్యం కట్ అయినప్పుడు సంతానము ఆలస్యం అవుతుంటుంది. అంటే ఈశాన్య దోషములు ఎందుకు అంటేనమ్మా ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడు. ఈశానుడు అంటే ఈశ్వరుడు అమ్మ. ఆయన ఏంది పుత్ర పౌత్ర కారకుడు, ఆనంద ప్రదాత, మృత్యువు నుంచి కాపాడేవాడు ఎవరు అంటే ఈశ్వరుడు.
ఈశ్వరుడు.
అందుకేనమ్మా మిరపగింజ పరిమాణమైన ఈశాన్యం పెరగాలి అన్నారు, కానీ మిరపగింజ పరిమాణం తగ్గకూడదని ఎక్కడా లేదు. అందుకనే ఇక్కడ మనకు కూడా ఏం చేస్తాము అంటేనమ్మా ఈశాన్య దోషములు ఉన్నప్పుడు సంతాన వృద్ధి అంటే మీరు చెప్పారు సంతానం కలగకపోవడం, అంటే వాళ్ళకు సంతానం అందిన తర్వాత కూడా దక్కకపోవడం, ఇలాంటి నెగటివ్ శక్తులు పీడిస్తూ ఉన్నప్పుడు ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడు, ఆయన స్థానము ఆ ఇంట్లో లేనప్పుడు, ప్లింత్ ఏరియాలో కానీ స్లాప్ ఏరియాలో ఆయన స్థానం లేనప్పుడు, లేదంటే పార్కింగ్ కోసం మనం ఈశాన్యం కట్ చేసేసి ఆగ్నేయం ఇట్లా పెంచుకుంటాము, అలాంటి టైంలో కన్స్ట్రక్షన్ ఏరియా ఈశాన్యం ఇట్లా ఎల్లాకారంలో తగ్గి ఉన్నప్పుడు సంతానము బాగా ఆలస్యం అవుతూ ఉంటుంది.
అవును.
అదేవిధంగా కొన్ని నెగిటివ్ జరుగుతుంటే సంతానము మనము ఒకవేళ భగవంతుడు ఎన్నో పూజలు చేసుకుని ఇచ్చినా కూడా దక్కకపోవడం, ఇలాంటి కొన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈశాన్య దోషము లేకుండా సవరించుకోవడం మంచిది.
ఓకే.
ఈశాన్య దోషం సవరించుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఈశ్వర అనుగ్రహ అష్టదిగ్బంధనాన్ని నేను చేస్తూ ఉంటాను, కానీ మంచి ఫలితాలు వస్తాయి.
సవరించుకో.